హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? కన్నీళ్లు వచ్చాయి. సంతోషమో విచారమో తెలియలేదు. 2-3 నిమిషాల వరకు ఉత్తరము తెరవలేకపోయాను. తుదకెలాగైతేనేమి నన్ను నేను సముదాయించుకొని ఉత్తరము తెరిచాను. మా నాన్న దస్తూరి కనపడే సరికి ప్రాణము లేచి వచ్చింది. ఉత్తరము చదువుతుంటే నాలో మొట్టమొదట బయలుదేరిన భయ సందేహాలు తొలగిపోయాయి. కరుణాపూర్ణమైన ఆయన అక్షరాలు కంటికి ఎంతో చల్లగా తగిలి హృదయంలో ఆనందము, ఆశ్చర్యము మొదలైన భావాలు సమ్మిళితమై నన్నొక్కసారి ముంచెత్తి ఉక్కిరిబిక్కిరి చేసినాయి. మా నాన్నకున్న సహజమైన బాహ్య కాఠిన్యము ఎక్కడా ఒక్క పంక్తిలోగాని ఒక్క అక్షరంలోగాని కనిపించలేదు. మనుషులు దూరమైన కొద్దీ మమతలు ఎక్కువవుతాయి కాబోలు. ప్రతి పంక్తి ఎంతో ఆప్యాయతతోటి రాశాడో ఆయన. మా అమ్మ పడుతున్న బాధ, ఆమెను సముదాయించలేక తను పడుతున్న బాధ చదువుతుంటే ఎంత దుఃఖము వచ్చిందో చెప్పలేను. వెంటనే నా పుస్తకాలు అక్కడ పారేసి చదువుకు స్వస్తి చెప్పి రెక్కలు కట్టుకుని ఇంటికి పోదామన్నంత ఉద్రేకము కలిగింది. ఎలాగో ఆ ఉత్తరము చదవడము ముగించాను. కన్నీళ్లు గోదావరి వరదలా పొంగి బయటకు వచ్చినాయి. ఎంత ప్రయత్నము చేసినా ఆగడం లేదు. నాయనా, ఎందుకు విచారిస్తావు, ఎందుకిలా బాధపడుతున్నావు అనేవాళ్ళు గాని, దీనికి నువ్వలాగా బాధపడకూడదు, మీ నాన్నకు ఇలా సమాధానం రాస్తే సరిపోతుంది అని సలహా ఇచ్చేవాళ్ళు గాని ఒక్కళ్ళు కూడా లేరు గదా. పైగా ఇదంతా విని నవ్వేవాళ్లే గాని అనుకుంటూ ఉత్తరము మళ్ళీ చదివాను. ఈ మాటు అంత బాధపడకుండా చదువుకోగలిగాను. ఇలా మళ్ళీ మళ్ళీ 5 సార్లు చదివేసరికి మొదట వచ్చిన ఉద్రిక్తత, విషాదము తగ్గి ప్రశాంతత కలిగి, నాన్న రాసిందంతా నిజము, సహజము కదా, వాళ్ళు బాధపడతారని మొదట తెలిసే బయలుదేరాను కదా, ఇప్పుడింత బాధపడడంలో అర్థం లేదు, నెమ్మదిగా నాన్నకు పెద్ద ఉత్తరము రాయాలి అని అనుకుంటూ ఉత్తరము చేతితో పట్టుకొని అలాగే పరధ్యానంగా ఎంతసేపో కూర్చున్నాను. మా ఇల్లు, మా అమ్మ, మా నాన్న, మా పొలాలు మొదలైనవన్నీ నాడు లండన్లో పిక్చర్ హౌసులో చూచిన బొమ్మల్లా నిర్విరామంగా కళ్ళ ఎదుట తిరగడం మొదలు పెట్టేశాయి. ఆ చిత్ర భ్రమణము చూస్తూ మైమరచి ఉండగా తలుపు కొట్టిన చప్పుడు అయింది. రండి లోపలకు అన్నాను. ఇంటి ఆవిడ ఒక కప్పు టీ పట్టుకొని నవ్వుతూ లోపలకు వచ్చింది. అది నా బల్లమీద పెట్టి మామూలు ప్రకారము వెంటనే బయటకు వెళ్ళక ఒక కుర్చీ నాకు దగ్గరగా లాక్కుని కూర్చుంది. ఏమిటి శ్యామ్ గారూ, ఉత్తరము మీ ఇంటి దగ్గర నుంచేనా? మీ అమ్మా నాన్న కులాసాగా ఉన్నారా? నిన్ను రమ్మని రాశారా? నీకేమైనా బాధ కలిగించిందా ఉత్తరం? అటువంటిదేదో జరిగి ఉంటుందని ఊహించి ఒక కప్పు టీ తాగితే కొంత స్థిమితం కలుగుతుందని తీసుకువచ్చాను. ముందు ఇది తీసుకోండి. తర్వాత మాట్లాడుదాము అని నన్ను బలవంత పెట్టింది. ఆవిడ మాట తీసెయ్యలేక ఈవిడ ఇన్ని ఎలాగా ఊహించింది? తనవాణ్ణి కాదు, ఎక్కడ్నుంచో వచ్చాను, పరాయి దేశస్థుణ్ణి. ఈవిడకు నామీద ఇంత అభిమానం ఎందుకో? పిల్లలగన్న తల్లి గనుక మా అమ్మ బాధ ఈవిడ గ్రహించగలిగిందేమో అనుకుంటూ టీ పుచ్చుకొని బల్లమీద కప్పు పెట్టేశాను. ఆవిడ తీసుకు వెళ్ళిపోతుందేమో అనుకుంటే ఆవిడ వెళ్ళలేదు. ఏమండీ? మాట్లాడకుండా అలాగే కూర్చున్నారేమి? మీ వాళ్ళంతా కులాసాగా ఉన్నారా? మీ అమ్మగారు నిమ్మలంగా ఉన్నారా? పాపం మీ అమ్మకోసం చాలా బెంగ పెట్టుకున్నారు కాబోలును. సహజమే కదా ఇది. ఆవిడ బాధ కొంత నేను అర్థం చేసుకోగలను. మీరుగాక ఇంటి దగ్గర కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఆవిడ కడుపున పుట్టినవాళ్ళు మీరు ఎంతమందండీ? అన్నది. దాంతో నాకు మళ్ళీ ఎంతో దుఃఖం వచ్చింది. ఒక్క క్షణం సముదాయించుకొని గద్గద కంఠంతోనే నాకు మరెవ్వరూ లేరండీ. నేనొక్కడినే మా అమ్మకూ, నాన్నకూ నేనొక్కడినేనండీ. ఇంకెవళ్ళూ లేరు. వాళ్ళనోదార్చేవాళ్ళు లేరు. మరిపించేవాళ్ళు లేరు. ఆ పని చేయవలసిన నేను ఇంత దూరంలో ఇక్కడ ఉండిపోయాను. మా అమ్మ ఈ ఎడబాటు భరించలేక ఉందండీ. నేను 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 అని ఇంకేమీ చెప్పలేక పిల్లవాడిమల్లే బావురుమన్నాను. ఆవిడ గబుక్కున లేచి నా కుర్చీ దగ్గరకు వచ్చి నిలబడి నన్ను తన గుండెలకు హత్తుకుని నా తల నిమురుతూ అలా విచారించకండి శ్యామ్ గారూ! మీరేమీ బెంగ పెట్టుకోవద్దు. మీకేమీ భయం లేదు. మీరు తొందరపడి ఇంటికి వెళ్ళవలెను అనుకుంటున్నారేమో? ఆ పని చేయకండి. ఇంతవరకు మీకైన ఖర్చు వృధాగా సముద్రంలో పోసినట్టు అవుతుంది. ఇక్కడ క్షేమంగా ఉన్నానని, సుఖంగా ఉన్నానని, ఏ లోటూ లేదని, వాళ్ళను బెంగ పెట్టుకోవద్దని పెద్ద ఉత్తరము రాయండి. అక్కడ మటుకు మీ ఊళ్ళో లేని పై చదువులకు పొరుగూరు వెళ్తారా? వెళ్ళరా? ఇల్లూ వాకిలీ విడిచిపెట్టి మీ అమ్మగారు మీ వెంట వస్తారా అక్కడ మటుకు? ఇది ఎటొచ్చి మరి కొంచెం దూరం అన్నమాటగాని మరేమీ ఇబ్బందీ, భయమూ లేదని రాయండి. కొన్నాళ్ళకు వారు ఈ వియోగానికి అలవాటుపడి ధైర్యంగా ఉంటారు అని ఎంతో సానుభూతితో చెప్తున్న మాటలు అమృతవర్షములాగా నా చెవినపడి మనస్సుకెంతో హాయినిచ్చాయి. అంతటితో ఆవిడ నన్ను విడిచి మీరు ధైర్యముగా ఉంటే వాళ్ళకు ధైర్యము వస్తుంది. ఇంక మీరు బెంగపెట్టుకోనని ఒట్టు పెట్టుకోండి. నేను వెడుతున్నాను. లేకపోతే మీకు మళ్ళీ భోజనానికి ఆలస్యమవుతుంది అని నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయింది.
ఓహో! ఈవిడకు కూడా ఏ సంబంధమూ లేని నామీద ఎంత జాలో! కష్టము వచ్చేటప్పటికి మనుషులంతా ఒకటేనేమో! అందులో ఆ మానవత స్త్రీలలో మరీ ఎక్కువేమో! అనుకుంటూ కాసేపు అలాగే కూర్చున్నాను. ఈ మధ్య రాజు బొత్తిగా కనపడడం మానేశాడు. కారణమేమిటో తెలియలేదు. నామీదను ఏమైనా కోపం వచ్చిందా అనుకున్నాను. కోపము రావలసిన అగత్యమేమీ అగుపించలేదు. నేను వెళ్ళడానికి చదువుతో ఇక్కడ ఊపిరాడక తీరిక లేకపోయింది. పాఠాలు చాలా బాగా జరుగుతున్నాయి. ప్రైవేటు మాస్టారు నా యెడల ప్రత్యేక అభిమానమూ, శ్రద్ధా చూపించి పాఠాలు చెబుతుండేవాడు. ఈ పద్ధతికీ, మన దేశపు పద్ధతికీ ఎంతో తేడా కనపడ్డది. ఆయన చెప్పే ప్రతి విషయమూ నాకు భాషా పరిజ్ఞానము తక్కువైనా ఇట్టే అర్ధమైపోయేటట్లు చెప్పేవాడు. నేను అర్ధము చేసుకుని తలకు పట్టించుకున్నానని తెలుసుకుని ఆయన చాలా సంతోషించేవాడు. నా చదువు, అందులో నా ప్రగతి నాకెంతో తృప్తిని కలిగించాయి. ఒకరోజున ఏమీ తోచక రాజు దగ్గరకు వెళ్ళాను. అతను ఎక్కడికో బయలుదేరబోతున్నాడు. అరే, ఏమిటి దిలా వచ్చావు? ఇన్నాళ్ళ నుంచి ఏమయ్యావు? అప్పుడే నన్ను మరిచిపోయావా? లేక మరిపించే వాళ్ళెవళ్ళన్నా దొరికారా? అన్నాడు నవ్వుతూ. ఇంకా అలాంటి వాళ్ళను సంపాదించడానికి నాకెక్కడ తీరిక లేకుండా ఉన్నదయ్యా! నా చదువుతోటే సరిపోతుంది. నీకేమి వచ్చింది? నువ్వెందుకు రావడం మానేశావు? ఏమీ తోచక ఎలాగున్నావో అని చూడడానికి వచ్చాను అన్నాను. అతను నవ్వుతూ నువ్వు నమ్ముతావో నమ్మవోగాని నేను నీ బసకు రావాలనే బయలుదేరాను. ఎంత ఒట్టు పెడితే అంత ఒట్టు. నాకు ఈ మధ్య కొన్ని పరీక్షలు అవీ అయి రాలేకపోయాను. నిన్నటితోటే అన్నీ పూర్తి అయినాయి. అందుకనే ఈవేళ నీ కోసము బయలుదేరాను. సరే, నువ్వు వచ్చావు గదా, మనం హాయిగా ఎక్కడైనా లంచ్ చేసుకుని సాయంత్రం దాకా ఊరంతా బలాదూరు తిరుగుదామా? కాస్త మన బడలికంతా తీరి మళ్ళీ కొత్త నూతనోత్సాహము వస్తుంది. నువ్వు ఈ మధ్యను ఎక్కడన్నా వెళ్ళావా? ఏదైనా పిక్చరు గట్రా చూశావా? అన్నాడు మేము బయటకు వస్తుంటే.